హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు కార బూందీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చాలా సింపుల్ ప్రాసెస్ చూపిస్తానండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. అలాగే చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా వాటర్ను వేసుకొని పిండిని కలుపుకోవాలండి. ఇలా విస్కర్తో మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా పిండినంతా కూడా బాగా కలుపుకోవాలండి. వాటర్ని చూసుకొని వేసుకోవాలి, ఒకేసారి వాటర్ని వేసేసి కలుపుకోకూడదండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మన దగ్గర బూందీ వేసుకునే గరిటె లేనప్పుడు ఇలా చిల్లులు గరిటె ఉంటుంది కదండి, దీంతో అయినా బూందీని వేసుకోవచ్చు. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలండి, అప్పుడు మాత్రమే బూందీని వేసుకోవాలి. ఇలా గరిటె పెట్టుకొని ఒక గరిటెతో కలిపెట్టుకున్న శనగపిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలండి. వేసుకుంటే బూందీ అనేది ఇలా రౌండ్గా మంచిగా వస్తాయండి, మంచి షేప్తో వస్తాయండి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత నెమ్మదిగా గరిటతోనే తిప్పాలండి. ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా గరిటెని ట్యాప్ చేస్తే ఆ బూందీ అనేది షేప్ అవుట్ అయిపోతాయండి. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఒక హాఫ్ మినిట్ కదపకుండా వేయించుకోవాలండి. తర్వాత ఇలా కదుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్లో మనకి ఇవి ఫ్రై అయిపోతాయండి. ఆ ప్యాన్కి సరిపడా మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోకూడదు. ఎక్కువగా ఒకేసారి ఫ్రై చేసేద్దామని వేసుకుంటే మాత్రం సరిగ్గా ఫ్రై అవ్వండి. అందుకని ఇలా ప్యాన్కి సరిపడా మాత్రమే వేసుకోవాలండి. ఇవి మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయంటే ఆ ఆయిల్ నుంచి ఆ బబుల్స్ అనేవి రాకుండా ఉంటాయండి. అలా బబుల్స్ రావటం ఆగిపోతే కనుక మనకి ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టండి. ఇలా తీసేసి వీటిని వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. అలాగే మిగతా పిండిని కూడా ఇదే విధంగా బూందీగా వేసుకోవాలండి. మనకి బూందీ గరిటె లేకపోయినా సరే ఇలా ఉన్న చిల్లులు గరిటెతో కూడా చాలా బాగా వస్తుందండి బూందీ అనేది. మనం పిండిని కూడా బాగా జారుగా కలుపుకోకూడదండి, అలా అయితే ఆ బూందీ అనేది షేప్ అనేది రౌండ్గా రాదండి. అందుకని వాటర్ని వేసుకునేటప్పుడు మాత్రం చూసుకొని కొంచెం కొంచెం వేసుకొని పిండిని కలుపుకుంటే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి.
ఈ విధంగా వేసుకొని ఒక హాఫ్ మినిట్ వరకు కదుపుకోకుండా ఉంచాలండి. అలా వేగిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే బూందీ అనేది కరకరలాడుతూ వస్తుందండి. ఆయిల్ మాత్రం బాగా హీట్ ఎక్కాలండి. అలాగే మనం బూందీ వేసిన ప్రతిసారి కూడా గరిటెని క్లీన్ చేసుకుని వేసుకోవాలండి. లేదంటే ఆ రంధ్రాలు అనేవి మూసుకుపోయి మనకి బూందీ అనేది కరెక్ట్గా షేప్లో రాదండి. అందుకని వేసిన ప్రతిసారి గరిటెని క్లీన్ చేసుకొని వేసుకోవాలి. బూందీ వేయటం అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో ఇలా కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని తీసేసి బూందీలో వేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలండి. వాటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వాటిని కూడా తీసేసి బూందీలో వేసుకోవాలండి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ జీడిపప్పును కూడా వేసుకొని వేయించుకోవాలండి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా దోరగా వేయించిన తర్వాత వీటిని కూడా బూందీలో వేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మనం వేయించినవన్నీ కూడా ఇలా బూందీలో వేసుకోవాలి. చూడండి, మనం కరెక్ట్గా ఫ్రై చేసుకుంటే కనుక మనకి ఈ విధంగా క్రిస్పీగా వస్తుందండి బూందీ అనేది. ఇప్పుడు దీనిలో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకోవాలండి. ఇలా దంచుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా కాస్త వేసుకోవాలండి. వేసుకుని వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంతే అండి, ఇలా బాగా కలిసేలాగా కలుపుకుంటే ఇంకా మనకి కార బూందీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ప్రిపేర్ చేయటం కోసం మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఈ కార బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఏమైనా బర్త్డేస్ కానీ పెళ్లి రోజు కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు ఇలాంటివి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా హైజెనిక్గా కార బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.